శ్రీదేవి గారు నమస్తే అండి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే అమరావతి విషయంలో విడుదల చేసిన శ్వేతపత్రాన్ని ఉద్దేశించి కొన్ని న్యూస్ ఛానల్స్లో అమరావతి వంద అబద్ధాలని అంటూ కూడా కొన్ని ప్రోగ్రాంలు కండక్ట్ చేయడం కానీ, చంద్రబాబు నాయుడు గారు ఒక అబద్ధాన్ని నిజం నిజం అని సృష్టించాలని చూస్తున్నారు అని చెప్పేసి మాట్లాడడం కానీ ఎలా చూడొచ్చు అంటారు దీన్ని అంతటిని కూడా?
అమరావతి వంద అబద్ధాలు అన్నప్పుడు మేము ఒకసారి చెప్పామండి, అమరావతి బిల్డింగ్లన్నీ గ్రాఫిక్స్ గ్రాఫిక్స్ అన్నారు. ఆ గ్రాఫిక్స్ మీద మనం అందరం ఎక్కుదాం, మీరు మేము ఇద్దరం ఎక్కుదాం రండి, దూకితే కనుక పోతేనేమో అమరావతి గ్రాఫిక్స్ కాదు నిజం, లేకపోతే చని ఏం కాకపోతేనేమో గ్రాఫిక్స్ అనుకుందరు కానీ అని అని చెప్పి మేము ఎప్పుడో సవాల్ వేసాం. ఆ సవాల్ స్వీకరించలేని దద్దమ్మలు మీరు. మరి ఏ రోజైతే ఆరు నెలలు అమరావతి ఆరు నెలలు సైలెంట్గా ఉండి ఆరు నెలల తర్వాత ఆటం బాంబు లాంటి ఒక బాంబు పేల్చావు. ఇవాళ రైతులకు నేను ప్రతి సంవత్సరం కౌలు ఇచ్చాము, ఇంకా పది సంవత్సరాల తర్వాత ఇంకా ఐదు సంవత్సరాలు పెంచామని చెప్పి ఒక అబద్ధం ఆడుతున్నావు ప్రెస్ మీట్లో. ఆ అబద్ధంలో మరి రెండు సంవత్సరాలు ఇంకా మా కౌలు ఇవ్వాల్సినవి ఉంది, మరి దీనికేంటి? మేము కూడా ఒక ప్రోగ్రాం చేసి నాడు నేడు అని చెప్పేసి నువ్వు మాకు ఎంత ఇచ్చావో లేకపోతే ఎంత ఇది ఉందో అని ఒక మాట అడుగుదామని చెప్పి అనుకుంటున్నాము. మరి మీరు ఆడేదన్నీ అబద్ధాలు, చేసేయన్నీ దొంగ బతుకులు. మరి ఇవాళ పెన్షన్ అనేది మేము మూడు వేలు చేస్తామని చెప్పేసి మీరు మాట్లాడటం చేశారు. మూడు వేలు అన్నది ఐదు సంవత్సరాలు పెంచుతూనే ఉండవు, సంవత్సరానికి రెండు వందల యాభై లెక్కను పెంచుతూనే ఉండవు. అలా కాకుండా చేస్తానన్న పనిని వచ్చిన నెక్స్ట్ మంత్లోనే అమలు చేసి ఏ విధంగా అయితే మీరు అమ ఇది చేశారో అదే విధంగా మీరు మేము చూస్తూనే ఉండారు. ఇవన్నీ చూసి తట్టుకోలేక మేము చేయలేని పని వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళ మీద ఏదో ఒక బురద పుయ్యాలి, ఏమీ లేదు అమరావతిని అనేది ఒక ఊబిలో కూరయ్యాలని చెప్పేసి మీరు చూశారు. అది కాకుండా మరి కమలంలాగా బయటకు వచ్చిందనమాట. ఇవాళ అమరావతి ఐదు సంవత్సరాలు ఊబిలో ఉండా కూడా కమలంలాగా వికసిస్తుంది. మరి దీని మీద కూడా మళ్ళీ కాస్త బురద చల్లితే మా కొన్నాళ్ళు కడుక్కుంటా ఉంటారని చెప్పేసి మీరు ఏ రకంగా అయితే మా చేశారో దాన్ని ఇక అమరావతి బురద పూసుకునే పరిస్థితుల్లో అయితే లేదు. అమరావతి మామూలుగా రాష్ట్రంలో జరిగిన ఎన్నికల్లో మూ మూడు రాజధానుల ఎజెండా మీరు పెట్టుకుంటే ఒక రాజధాని ఎజెండా అని పెట్టుకొని అమరావతి రైతులు కానీ మేము క్యాంపెయిన్లు చేసి ఏ విధంగా అయితే అమరావతి ఆవశ్యకతను అనేది తెలియజేయడానికి రాష్ట్ర వ్యాప్తంగా మేము వెళ్ళాము. అదే రాష్ట్ర వ్యాప్తంగా మేము ఫలించి మరి నూట అరవై నాలుగు సీట్లు అమరావతికి వచ్చి నేను ఫీల్ అవుతున్నాం. మేము మే వేరే కాదు, అమరావతికి నూట అరవై నాలుగు సీట్లు, నీకు పదకొండు సీట్లు. అమరావతి ఉద్యమం అయితే ఎట్ట పదహారు వందల ముప్పై ఒకటో రోజు అయిందో ఆ పదహారు వందల ముప్పై ఒకటి కనుక కూడితే వచ్చిన పదకొండు సీట్లు నీకు వచ్చినాయి అని మేము భావిస్తున్నాము. అదేవిధంగా ఆదిమూలపు సురేష్ గారు ఏ రోజు కూడా విద్యారంగం ఆ రోజు ఏ రకంగా భ్రష్టు పట్టించారో చూస్తున్నాము. అమ్మఒడి అని పెట్టారు, అమ్మఒడి ఫస్ట్లో మేము అందరికీ ఇద్దరు పిల్లలు ఉండే వాళ్ళకి అందరికి ఇస్తున్నామని చెప్పి మాట్లాడి మరి ఆ రోజు ఆ ఇద్దరికి కాదు మీకు కరెంటు బిల్లు వచ్చిందని తీసేసాము, లేకపోతే ఒక్కళ్ళకే ఇస్తామని చెప్పి మీరు రకరకాల వ్యాఖ్యానాలు చేశారు. అవన్నీ ప్రజలు మర్చిపోయారు అనుకుంటున్నారు. ఇంతకుముందు పిచ్చి రోజుల్లో ఎక్కడ మీడియా లేని టైంలో మాట్లాడినా కానీ రుజువులు లేరు అని లేవు అనుకునేవాళ్ళు. ఇప్పుడు అట్లా కాదు, నాడు నేడని చెప్పేసి మీరు ఎవ్వరక్కర్లా, ఏ మీడియా అక్కర్లా, స్మార్ట్ ఫోన్ ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా మీ విషయాన్ని తీసుకొచ్చి పక్కన పెడుతున్నాయి. అది తెలుసుకొని మీరు మసలుకొని మాట్లాడితే బాగుంటుంది.
అంటే మేడం, ముఖ్యంగా ఆదిమూలపు సురేష్ గారు మాట్లాడుతున్నారు, అమరావతిని మేము రాజధాని నాశనం చేయలేదు, చంద్రబాబు నాయుడు కావాలని మాట్లాడుతూ ఉన్నారు. అమరావతితో పాటు ఇంకో రెండు రాజధానులు నిర్మిద్దామని చెప్పి మేము మా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మాత్రమే అది. అలాగే గత ఐదు సంవత్సరాలను కూడా అమరావతిలో రోడ్లు కానీ నిర్మాణాలు కానీ మేము చేపట్టాం అని చెప్పేసి ఆదిమూలపు సురేష్ మాట్లాడుతూ ఉన్నారు. ఏంటంటే ఇక్కడ పరిస్థితి ఏంటంటే అసలు గత ఐదు సంవత్సరాల నుంచి?
ఇప్పుడు అమరావతి రైతులుగా మేము ఒక సవాల్ వేస్తున్నాం, స్వీకరించే దమ్ముంటే నీకు వచ్చి బా చూయించితే బాగుంటుంది. ఏ రోడ్డు నిర్మాణం చేసావో చూయించదు కానీ మళ్ళీ ఎక్కడ ఏం అభివృద్ధి పదంలో చేసావో చూద్దాము. ఏ ఇవాళ కేవలం సచివాలయం నువ్వు కూర్చునే కూర్చునే సీటు కూడా నీకు చంద్రబాబు గారు అమర్చిన దాని మీదే కూర్చొని పోయావు. ఆ మాత్రం సిగ్గుశారం లేకుండా మీ ఇష్టం వచ్చినట్టు వాగుతున్నారు. ఇంకా ఓడిపోయినా కూడా మేమే మంత్రులము, మేమే మోనార్కులు అని చెప్పి మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ప్రజలైతే మాత్రం మిమ్మల్ని తిప్పికొట్టడానికి సిద్ధంగా ఉండారు. మళ్ళీ నెక్స్ట్ పంచాయతీ ఎలక్షన్లు ఇట్లాంటివి వస్తాయి. ఈసారితోటి మీరు అడ్రస్ లేకుండా మీ పార్టీ అనేది భూస్థాపితం చేయడానికి సిద్ధంగా ఉండారు. మీరు కొంచెం పొలైట్గా మాట్లాడి మాకు అందరి మద్దతు కావాలి, మేమేమన్నా తప్పులు చేస్తే క్షమించండి, ఇక నుంచి మా తప్పులు మేము సరిదిద్దుకుంటాము, మేము చేస్తామని చెప్పేసి ప్రజల దగ్గరకు ఒక అభ్యర్థనగా తీసుకొచ్చి దాన్ని కనుక ప్రజల ముందు పెడితే బాగుండేది. అట్లా కాకుండా అమ్మఒడి తీసుకున్నాడు మాకు ఓట్లు వేయలేందుకు వేయలేదు, మరి లేకపోతే పెన్షన్లు తీసుకున్నాడు మాకు ఓట్లు ఎందుకు వేయలేదని చెప్పేసి అందరిని క్వశ్చన్ చేస్తున్నావు. ఈ సచ్చినోడు వేసినా వేయలేదని అంటున్నాడు, ఇంకెందుకు మాకు ఈ పేడ అని చెప్పేసి ఈసారి మొత్తం ఏకపక్షం చేసేటట్టు చేస్తున్నావు. నీ నోరు అదుపులో పెట్టుకుంటే ఇదేనికైనా బాగుంటుంది. మరి
అలాగే మేడం, ఇదే ఇదే ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడుతూ గతంలోనూ కూడా ఇవే ఆరోపణలు చేశారు. వేల ఎకరాలు ఇక్కడ చేతులు మారాయి, అలాగే కొంతమంది ల్యాండ్ పూలింగ్ చేస్తూ ఉన్నప్పుడు అనాధికారికంగా రైతులను ఇబ్బందులు పెట్టి కొట్టి లాక్కున్నారు భూములు కూడా అని చెప్పేసి ఈయన మాట్లాడుతూ ఉన్నారు. మీరు కూడా ల్యాండ్ పూలింగ్లో అమరావతికి భూములు ఇచ్చిన రైతుగా అసలు ఏ విధంగా చూస్తారు వ్యాఖ్యల్ని?
అమరావతి ల్యాండ్ పూలింగ్లో కొట్టి తిట్టిన వాళ్ళు ఎవరన్నా ఉంటే పాపం మీకు ఓట్లు వేసిన వాళ్ళు ఇంతకుముందు ఒకవేళ చంద్రబాబు గారు చేసినా కానీ మీ మాటలు నమ్మి కొంతమంది మోసపోయి మా కొంతమంది మీ వెనకీడితే ఉండారు. రాజధాని ప్రాంతంలో కూడా రాజధాని సీటుతో సహా నీకే వచ్చింది. మరి వాళ్ళందరూ ఉండారు కదా, మేము చెప్పకపోయినా మేమేదో బాబు గారు అభిమానులు అనుకొని మేము చెప్పలేదు అనుకున్నా కానీ మరి వాళ్ళందరూ కూడా మమ్మల్ని కొట్టారయ్యా, తిట్టారయ్యా, మా దగ్గర ఇట్ట తీసుకున్నారు అట్ట తీసుకున్నారని చెప్పేసి కనీసం ఒక్క డాక్యుమెంట్లో లేక ఒక్క రుజువు చూయించితే అప్పుడు చూయించితే బాగుండేది. ఇవాళ ఓడిపోయినాక ఐదు సంవత్సరాల తర్వాత మరి అమరావతి మీద బురద చల్లటానికి మీ ఇష్టం వచ్చినట్టు పిచ్చి వ్యాఖ్యలు చేస్తా మరి పాపం అదే విషయంలో మరి ఔటర్ రింగ్ రోడ్డు అన్నారు, మరి లేకపోతే ల్యాండ్ ఇది భూ కబ్జాలు జరిగినాయి అన్నారు. మరి బాబు గారిని యాభై మూడు రోజులు జైల్లో పెట్టారు. జైల్లో పెట్టినా కూడా ఒక్కటి కూడా నిరూపించలేకపోయారు. కేసు పెడతానికి కారణం చూపించలేకపోయారు. మీరు మీ అసమర్థత మీకే తెలుస్తుంది. ఐదు సంవత్సరాలు ఇప్పుడు ఏదైనా మీరు ప్రెస్ మీట్కి వచ్చి చెప్పినా, ప్రెస్ మీట్ కాదు, ప్రజల్లో కనుక మీరు వచ్చి చెబితే మీరు ఐదు సంవత్సరాలు ఏం చేశారు, దాన్ని బయటికి ఎందుకు తీయలేదు, అంతా మీ చేతుల్లోనే ఉంది కానీ ప్రజలు క్వశ్చన్ చేస్తారని చెప్పేసి ఒక పిచ్చి మీడియా ఒకటి, నీళ్ళు మీడియా ఒకటి ఉంది, దాన్ని పెట్టుకొని పిచ్చి కోతలు కోస్తున్నారు. కాకపోతే ప్రజలు మాత్రం బుద్ధి చేయడానికి సిద్ధంగా ఇవాళకు మీకు దమ్ము ధైర్యం ఉంటే ప్రజల్లోకి వచ్చి మరి మేము ఇదిగో ఇది ఎట్లా ఇది ఎట్లా అని ఒక మాట మాట్లాడితే మీకు తగిన సమాధానం నార్మల్ కనీసం ఏమి నాలెడ్జ్ లేని వాళ్ళైనా సరే మీకు సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉంటారు. కా కామన్ మ్యాన్ మాత్రం కూడా మీ చదువుకున్న మూర్ఖులకి తెలియకపోతుంటే ఇంకా ఈ ప్రజలు ఏం చేస్తారంటే మీకు తగిన బుద్ధి చెబుతారు, ఇక భూస్థాపితం చేయడానికి సిద్ధంగా ఉండాలి.
అంటే అమరావతి రైతులకు ఇవ్వాల్సిన రిటర్నబుల్ ప్లాట్స్ను కూడా చంద్రబాబు నాయుడు ఎందుకు ఇవ్వలేకపోయాడు? ఇక్కడ సంపద సృష్టిస్తాను అని చెప్తున్న చంద్రబాబు సృష్టించిన సంపదని ఎవరికి కట్టబెడదామని అనుకుంటా ఉన్నారని చెప్పేసి కూడా మాట్లాడుతూ ఉన్నారు.
అమరావతి సంపద సృష్టించి రాష్ట్రానికి పంచిపెట్టడానికి సిద్ధంగా ఉంది. అక్కడ అమరావతిలో ల్యాండ్ ఉంది. ఇవాళ నెల రోజులు కాకసరికే ఎక్కడ ఇతర దేశాల నుంచి కూడా పెట్టుబడులు పెడతానికి రండి అని అని చెప్పి ఆహ్వానిస్తున్నారు. ఆహ్వానించడం మేరకు మేము వంద కోట్లు పెట్టుబడి పెడతాం, మేము రెండు వందల కోట్లను జర్మనీ, జపాన్లు, చైనాల నుంచి ఎక్కడెక్కడి నుంచో కొంతమందిని తీసుకొస్తున్నాడు. నువ్వేం చేసావు? ఇక్కడ ఉండాలకి డ్రెస్సులేసి పానీపూరి బళ్ళకి, నూడిల్స్ బళ్ళకి డ్రెస్సులేసి తీసుకొచ్చి వాళ్ళు ఏం మాట్లాడుతున్నారా, లేకపోతే మీ సోషల్ మీడియా వాళ్ళని తీసుకొచ్చి చేస్తే వాళ్ళు ఏం మాట్లాడారో, వాళ్ళ తర్వాత ఎట్ట ట్రోల్ చేశారో చూసాం. అది కాదు లెక్క. ఇవాళ పోలవరాన్ని రీసెర్చ్ చేయడానికి ఎక్కడి నుంచి శాస్త్రవేత్తలను తీసుకొచ్చి రీసెర్చ్ చేయిస్తున్నాడు. ఆ డయాఫ్రమ్ వాల్ అనేది దెబ్బతింది దెబ్బతిందని అని చెప్పంటే అప్పుడు పెట్టిన టెక్నాలజీ వల్లనే ఇవాళ దెబ్బతినకుండా ఎంత నీరు మీరు ఎంత దాని మీద విషం చిమ్మినా కానీ అది ఆగం కాకుండా ఇవాళ కూడా స్టాండర్డ్గా ఉంది అంటే అది బాబు గారి క్రెడిటే. మీరు డెబ్బై రెండు శాతం ఆయన ఉండ హయాంలో పూర్తి చేస్తే మీ నాన్నగారు పెట్టిన ప్రాజెక్ట్ అది. మరి రాజశేఖర్ రెడ్డి బొమ్మ అయితే చాలా పెద్దది వేసుకున్నావు అక్కడ, ఆ బొమ్మకు మాత్రం కూడా విలువ లేకుండా త్రీ పర్సెంట్ చేసావు. నువ్వు చెప్పావు మూడు రాజధానులు అని చెప్పావు, మరి పోలవరంలో త్రీ పర్సెంట్ పూర్తి చేశానని చెప్పుకుంటున్నావు. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే నేను మూడు రాజధానులు బాగు చేస్తా, మూడు ప్రాంతాలు బాగు చేస్తా అన్నావు. వైజాగ్లో ఎందుకు అన్ని సీట్లు అంత బలంగా ఎందుకు వచ్చినాయి? మరి వైజాగ్ రాజధాని తెస్తానన్నప్పుడు వైజాగ్ ప్రజలందరూ కూడా నిన్ను ఆహ్వానించాలి, మరి నిన్ను అక్కడ ఎన్నో సీట్లు ఇవ్వాలి. అట్లా కాకుండా క్లీన్ స్వీప్ చేసేసి ఒక్కొక్కరికి లక్ష మెజారిటీలతోటి మరి ఎమ్మెల్యేలు గెలిపించారు. రాయలసీమ ప్రాంతానికి పోతే ఎప్పుడు చరిత్రలో ఎప్పుడూ లేనిది పులివెందుల్లో కూడా తెలుగుదేశం గెలుచుకునే పరిస్థితి తెచ్చావు. నీ పాలన ఎట్ట తెచ్చిందో ఎట్ట చేసావు అనేది ఇప్పుడు ప్రజలు చూస్తానే ఉండారు. పులివెందుల్లో పోయినా కూడా నీ మీద ఎందుకు రాళ్ళు వేశారు, మరి నీ కాంట్రాక్టర్లే నీ ఇంటికి వచ్చి ఎందుకు రాళ్ళు వేశారు, నిన్ను ఎందుకు వ్యతిరేకిస్తున్నారో అర్థం చేసుకొని ముందు దాని మీద రీసెర్చ్ చేసుకోండి. తర్వాత అమరావతి మీద పడి ఏడుద్దురు. కానీ గత ఐదు సంవత్సరాలు అమరావతి మీద పడి ఏడ్చి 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 మాకు ఇదని తగిలి ఐదు సంవత్సరాలు మమ్మల్ని ఏడిపించావు. ఇప్పుడు ఐదు సంవత్సరాలు ఇప్పుడు జీవితకాలం ఈ అమరావతి ఉసురు తగిలి నువ్వు చరిత్రలో లేకుండా పోవటానికి మేము సిద్ధపడి చేశాము, అదంతా ఫలించింది. దాన్ని మేము పూజలే చేశాము, పాదయాత్రలే చేశాము, అవన్నీ ఫలించి ఇవాళ నిన్ను ఇంట్లో కూర్చోబెట్టింది. ఈ ఫలించిన దానికి తగ్గట్టుగానే నిన్ను ఈ మధ్య లేకుండా అసలు పార్టీ అనేది మనుగడ లేకుండా నిన్ను జైల్లో కూర్చోబెట్టాలని చెప్పి ఆ భగవంతుని వేడుకుంటున్నాం. ఎందుకంటే రాష్ట్ర ఆదాయాన్ని మొత్తం దోసి నీ ముడి కింద పెట్టుకొని ఎక్కడెక్కడ ఇతర దేశాలకు తరలిచ్చావు. అందువల్ల నువ్వు అవన్నీ కూడా లేకుండా జైల్లో కూర్చొని అనుభవించడానికి కూడా ఇది లేకుండా ఉంటావని మేము ఆశిస్తున్నాం.